Breaking news చూస్తున్న తిరుపతి కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ పి అప్పన్నను అరెస్టు చేశారు సిట్ అధికారులు. మూడు ఫేక్ డైరీలు బోలేబాబా, ఏఆర్, శ్రీ వైష్ణవి డైరీలకు కాంట్రాక్టులు ఇప్పించారు. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు వరకు అప్పన్న వైవి సుబ్బారెడ్డి పీఏగా ఉన్నారు. ఇక ఈ కేసులో వైవి సుబ్బారెడ్డిని సిట్ విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. breaking news చూస్తున్నాం. తిరుపతి కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ పి అప్పన్నను అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. మూడు ఫేక్ డైరీలు బోలేబాబా, ఏఆర్, శ్రీ వైష్ణవి డైరీలకు కాంట్రాక్టులు ఇప్పించారు. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు వరకు అప్పన్న వైవి సుబ్బారెడ్డి పీఏగా ఉన్నారు. ఈ కేసులో వైవి సుబ్బారెడ్డిని సిట్ విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక తిరుపతి కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ఫోన్లో అందిస్తారు. సురేష్, తిరుపతి కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ పి అప్పన్న అరెస్టు సంబంధించి మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి సురేష్?
రైట్ చక్రి, అయితే కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాజకీయంగా టర్న్ తీసుకొని చెప్పుకోవాలి. తాజాగా ఈ కేసులో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్నను ఇవాళ అరెస్ట్ చేశారు. నిన్న రాత్రి ఆయన విచారణ పిలిపించి అరెస్ట్ చేసినట్టు సమాచారం అందింది. వెంటనే ఆయన నెల్లూరు ఏసీబీ కోర్టు తరలించి రిమాండ్ పంపించారు. అయితే ఈ కేసులో పూర్తిగా చూసుకుంటే గతంలో జూన్ నాలుగున విచారణ పిలిచినప్పుడు వైవి సుబ్బారెడ్డి వర్గం హైకోర్టు ఆశ్రయించింది. తిరుపతి అదనపు ఏదైతే వెంకట్రావు విచారణ అధికారిగా అందులో లేడు, ఆయన పెట్టారు కాబట్టి అతనికి అర్హత లేదంటూ విచారించిన నేపథ్యంలో సిబిఐ సుప్రీంకోర్టు వెళ్లడం, అది నుంచి నేరుగా సుప్రీంకోర్టు ఆదేశాల వరకు సిబిఐ డిఎస్పీలో రంగంలో దిగడంతో నిన్న ఉదయం చిన్న అప్పన్నను తిరుపతి అలిపిరి వద్దున్న సిబిఐ విచారణ కార్యాలయానికి పిలిపించి విచారించారు. ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేసినట్టుగా సమాచారం అందించారు. పూర్తిగా బోలేరు బాబా సంబంధించి కల్తీ నెయ్యి వ్యవహారంలో అప్పట్లో ఈయన పిఏగా వ్యక్తిగత వ్యవహారాలు వైవి సుబ్బారెడ్డి వ్యవహారాలు చూసేవాడు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తూ అన్ని వ్యవహారాలు చక్కబెట్టే రకంగా ఉంది. అయితే ఈ బోలే బాబా దగ్గర సంబంధించి నకిలీ నెయ్యి వ్యవహారంతో పూర్తిగా ఇతని ప్రమేయం ఉన్నట్లు, అయితే దీని తర్వాత ఎవరు అరెస్ట్ ఉంటుంది, ఎవరికి నోటీస్ ఇస్తారనే అంశం ఇప్పుడు రాజకీయంగా ఊహాగానాలు మొదలై వైవి సుబ్బారెడ్డి పిఏ అరెస్ట్ తో ఎవరి పేర్లు బయటకు వచ్చే అంశం దాన్ని కీలకంగా మారింది. తాజాగా చూసుకున్నట్టయితే పూర్తిగా సిబిఐ ప్రత్యేకంగా దృష్టి సారించింది. కల్తీ నెయ్యి వ్యవహారాన్ని మరో నెలలో పూర్తిగా ఛార్జీలు కూడా దాఖలు చేసిన సమాచారం. చక్రి
సుబ్బారెడ్డి సిటీ విచారణకు హాజరయ్యే అవకాశం ఉందా? సురేష్, ఈ కేసులో వైవి సుబ్బారెడ్డి సిటీ విచారణకు హాజరయ్యే అవకాశం ఉందా? సురేష్
చక్రి పూర్తిగా ఈ కేసు సంబంధించి ఇప్పటివరకు అయితే దాదాపుగా ఫస్ట్ రాజకీయ అరెస్ట్ అని చెప్పుకోవాలి. ఆ తర్వాత అతను అతను విచారించిన తర్వాత మరోవైపు చిన్నప్పటి కస్టడీ తీసుకునే అవకాశం ఉంది. అతను వెల్లడించే అంశాలను బట్టి వైవి సుబ్బారెడ్డి కూడా పిలిపించే అవకాశం ఉందని సిబిఐ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇతన్ని ఏ ఫోర్ గా ఆ కేసులో చేర్చారు. చిన్నప్ప అరెస్ట్ తో తదుపరి సైతం కూడా వైవి సుబ్బారెడ్డికి నోటీసులు జారీ చేసే అంశాన్ని సిబిఐ పరిశీలిస్తుంది. దానికి కీలక వ్యక్తులు అరెస్ట్ కూడా జరుగుతున్నాయని ఊహాగానాలు మొదలయ్యాయి. Chakri.
right, thank you Suresh.